బాబా కరుణామయ చూపులతో సమాజంలో ప్రేమ, శాంతి, సామరస్యం పడి వెళుతోంది అని ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ అన్నారు. శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో పుష్పాభిషేకానికి మేయర్ అతిథిగా హాజరయ్యారు. ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో 24వ గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. 8వ రోజు ఆషాఢ శుద్ధ త్రయోదశి శుక్రవారం సాయంత్రం ఆశ్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాబా వారికి వివిధ రకాల పుష్పాలతో మహాపుష్పాభిషేకం భక్తుల భాగస్వామ్యంతో కన్నుల పండుగలా జరిపించారు. అనంతరం దీక్ష స్వాములకు, భక్తులకు తీర్థ ఉపాహారం, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. 10 రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. పుష్పాభిషేకంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారని రామారావు తెలిపారు. వేడుకల విజయవంతానికి దీక్షా మాలాదారులు, భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని లగడపాటి రామారావు కోరారు. వేడుకలను ఆశ్రమ కార్యవర్గ ప్రతినిధులు, సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మా మేయర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రతిసారిలాగే ఈసారి కూడా మనం ఎంతో ఘనంగా
లక్ష్మీమపగామినీ
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్య నిందేయం
బాబావారికి తీసుకొని వస్తున్నారు. మరి కొద్దిసేపట్లో మన నగర మేయర్ గారు
వినోదం ప్రజానాం భవతి మాతా యోవాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి త ఏవం వేద అల్పాయతనం వేద వర్జంతు దేవావర్యోగ్రస్య విద్యుతః రోహంతు సర్వవిద్యోక్య కుటుంబినీం సర్వదిశాం వందే ముకుంద ప్రియ.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయ సహస్రపాత్ సభూమిం విశ్వతో ఇత్యభ్యాం పురుషః కృతః దేవా యద్యజ్ఞం తన్వారః భద్రత్యాగ్రాచర్వహూతః రుచः సామాని జిజ్ఞిరే చంద్రకం మనసో జాతః చక్షో మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి తత్పురుషస్య విశ్వనాథనామగ్రే వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్య వేసుకొని కపిని వస్త్రము ధరించి కర్మలు
వస్తము సాయి మే వస్తము సాయి నీ ద్వారకా మాయికే వస్తము సాయి. వస్తము సాయి.
వెలుదలుగా ఉంటున్నారు. వారికి, వారి కుటుంబానికి బాబా ఆశీస్సులు కోరుకుంటూ జై సాయిరామ్.
గోపాల విఠల గోవింద విఠల గోపాల విఠల పాండ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ ఆనందం సాయి సాయి అని నోరారా షిరిడి సాయని పలరా షిరిడి సాయి.